Praise the Lord. ఈ ఉదయకాలము దేవుని వాక్యమును ధ్యానించడానికి మనమందరము కూడుకోవడానికి దేవుడిచ్చిన కృపను బట్టి దేవునికి వందనములు. ఈ నూతన దినంలో, ఈ నూతన వారంలో దేవుడంతా మనకు తోడుగా ఉండాలని, మన పనులలో మనకు విజయం ఇవ్వాలని దేవుని ప్రార్థిద్దాం. ఈ దినమంతా కూడా మన ప్రతి అవసరతను కూడా తీర్చి ఆయన మనల్ని నడిపించాలని ఆయన సన్నిధిలో మనం ప్రార్థన చేద్దాం. ఈ దినం దేవుని వాక్యమును మనం ధ్యానిస్తుండగా ఆయన మనతో ఉండాలని, మన హృదయాలను వెలిగించాలని మనము ప్రార్థన చేద్దాం. ఈ దినం దేవుడిచ్చిన కృపావార్త ఇర్మియా గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయము ఆరవ వచనము. వారికి మేలు కలుగునట్లు నేను వారి మీద దృష్టి ఉంచుచు ఈ దేశమునకు వారిని మరలా తీసుకొని వచ్చి పడగొట్టక వారిని కట్టెదను, పెల్లగింపక వారిని నాటెదను. ఇర్మియా గ్రంథంలో మరి ఇర్మియా ప్రవక్త ద్వారా దేవుడు చెప్తున్నటువంటి ఈ మాటలు మనము చాలాసార్లు మన మన యొక్క పరిస్థితులలో మన జీవితంలో ఏదైనా కొన్ని చాలా బ్యాడ్ టైమ్స్ వస్తూ ఉంటాయి. అయితే మనము కొ కొంతకాలము ఆ చెడు కాలంలో, ఆ చెడు పరిస్థితులలో మనం దుఃఖాన్ని అనుభవించి, బాధను అనుభవించి ఆ తర్వాత కొద్ది రోజులకి మళ్ళీ బాగా అయిపోతాం. అంటే మంచి స్థితిలోనికి వచ్చేస్తాం. ఆ సమస్యలన్నింటిలో నుంచి గట్టెక్కుతాము, ఆ పరిస్థితులన్నింటిలో నుంచి గట్టెక్కుతాం. ఒకవేళ భయంకరమైన అనారోగ్యమైతే దాంట్లోంచి స్వస్థత కలిగి మనం బయటకు వస్తాము. ఇలాంటివన్నీ మనం చూసినప్పుడు అప్పుడు మనం నిజంగా విశ్వాసులంగా ఉన్నట్లయితే మనం తప్పకుండా దేవుడు మనల్ని ఆ సమయంలో ఎలా ఆదుకున్నాడు, ఆ సమయంలో ఫలానా సమయంలో మనకు దేవుడు ఎవరిని సహాయంగా పంపించాడు, ఆ సమయంలో మనకు దేవుడు ఏమని ఒక లెసన్ నేర్పించాడు అని ఆలోచిస్తామా? ఆలోచిస్తాం కదా, చాలాసార్లు మనం ఆలోచిస్తాం. మరి ప్రవక్త అయిన ఇర్మియా ద్వారా దేవుడు అవే మాటలు ఇప్పుడు చెప్తూ ఉన్నాడు. మరి బబులోను రాజైన నెబుకద్నెజరు యూదా రాజైన యెహోయాకీము కుమారుడగు యెకొన్యాను, యూదా ప్రధానులను, శిల్పకారులను, కంసాలులను యెరూషలేము నుండి చెరపట్టుకొని బబులోనుకు తీసుకొని పోయి వారిని ఏ విధంగా వాడుకున్నాడో వాళ్ళని, వాళ్ళు భయంకరంగా బాధలు పడ్డారు. అయితే ఆ సమయంలో దేవుడు మరి యిర్మీయాకు ఒక ప్రవచనము చెప్తూ ఉన్నాడు. మరి దేవుడు యిర్మీయాకు ఒక పరిస్థితిని చూపిస్తున్నాడు. ఏంటంటే మంచి పళ్ళు ఉన్నాయట, అంజూరపు పండ్లు. రెండు గంపలు పండ్లు ఉన్నాయి. అయితే వాటిలో కొన్ని చాలా మంచివి, అంటే పక్వమైన అంజూరపు పండ్ల వంటివి, అవి మిక్కిలి మంచి అంజూరపు పండ్లు. ఇంకొక గంపలో మిక్కిలి జబ్బుగా ఉన్నాయి, అంటే మంచిగా లేవు, అవి కుళ్ళిపోయే దశలో ఉన్నాయి, సరిగా లేవు. అలాంటి స్థితిలో ఉన్నటువంటి కొన్ని అంజూరపు పండ్లు ఉన్నాయి. అంటే రెండు బాస్కెట్స్, ఆ రెండు బాస్కెట్లలో కూడా గంపలలో కూడా మరి ఒక దాంట్లో మంచి అంజూరపు పండ్లు ఉన్నాయి, ఇంకొక దాంట్లో చెడు అంజూరపు పండ్లు ఉన్నాయి. మరి దేవుడు అడిగాడు యిర్మీయాని, నువ్వేం చూస్తున్నావు అని. అతడు చెప్పాడు, ఒక దాంట్లో మంచి అంజూరపు పండ్లు ఉన్నాయి, ఇంకో దాంట్లో చాలా బ్యాడ్గా ఉన్న అంజూరపు చెట్టు పండ్లు ఉన్నాయి. అప్పుడు దేవుడు చెప్తున్నాడు, యూదాలో మన ప్రజలు అంటే యూదా నుంచి ఎవరినైతే ఆ నెబుకద్నెజరు తీసుకొని వెళ్ళిపోయాడో వాళ్ళంతా కూడా చాలా మ అంటే వారంతా కూడా ఇప్పుడు వారి పరిస్థితి ఏంటంటే చాలా భయంకరమైన పరిస్థితి. వారు ఒక అంటే ఒక బానిసత్వంలోనికి వాళ్ళు తీసుకొని వెళ్ళిపోబడ్డారు. మరి వాళ్ళ యొక్క పరిస్థితి ఏమీ బాగాలేదు. అయితే దేవుడు చెప్తున్నాడు, వారు ఇంత కష్టంలో ఉన్నారు, ఇంత బాధలో ఉన్నారు, అయితే వారు భయపడవలసిన అవసరం లేదు. ఎందుకంటే దేవుడు ఏం చేస్తాడు, నేను ఏం చేస్తానంటే వారికి మేలు కలగవలనని ఈ స్థలం నుండి నేను కల్దీయుల దేశంలో చెరగా పంపు యూదులను ఒకడు ఈ మంచి అంజూరపు పండ్లను లక్ష్య పెట్టినట్లు లక్ష్య పెడుతూ ఉన్నాను అని చెప్తున్నాడు. ఎంత అద్భుతం చూసారా? మనం కూడా ఒకసారి మామూలుగా ప్రాక్టికల్గా మనం ఆలోచిస్తే మనం కూడా పళ్ళు కొనడానికి వెళ్తామనుకోండి మార్కెట్కి. మనం వెళ్ళగానే మన దృష్టి వేటి మీద ఉంటుంది అంటే మంచి పండ్ల మీదనే ఉంటుంది. ఎందుకంటే మనం కొనాల్సింది, కొనాలనుకున్నది మంచి పండ్లు కనుక మనం తప్పకుండా మంచి పండ్లు ఏ బుట్టలో ఉన్నాయా, ఎక్కడున్నాయా, ఎవరి దగ్గర ఉన్నాయా అని ఆ మార్కెట్ అంతట్లో ఒక ఒక ఫ్రూట్ మార్కెట్కి వెళ్ళామంటే అక్కడ అందరి దగ్గర చూస్తాం, ఎక్కడ మంచి పండ్లు ఉన్నాయో అక్కడి నుంచే మనం కొనుగోలు చేస్తాం. మరి బాగలేని పండ్లను మనం చూస్తామా? చూడం. అయితే ఏ ఏ విధంగా అయితే ఒక మంచి పండ్లను ఎట్లా మనం లక్ష్య పెడతామో అదేవిధంగా దేవుడంట మంచి పండ్లు గలటువంటి ఆ గంపని లక్ష్య పెడుతున్నాడు. ఆ మంచి వాళ్ళు ఎవరు అంటే ఇక్కడి నుంచి చె చెరగా కొనిపోబడినటువంటి మన మన వాళ్ళు, నా జనులు అని ఆయన చెప్తూ ఉన్నాడు.
వారు అంటే తన ప్రజలు ఎవరెవరైతే మరి బబులోనుకు కొనిపోబడ్డారో వారిని అందరినీ కూడా దేవుడే వారికి మేలు కలుగజేయవలనని కలుగవలనని ఈ స్థలం నుండి ఆ కల్దీయుల దేశంలో చెరగా పంపాడనమాట. పంపుతున్నానని చెప్తున్నాడు. ఐదో వచనంలో చూడండి, ఇశ్రాయేలు దేవుడైన యెహోవా ఆజ్ఞ ఇచ్చినదేమనగా వారికి మేలు కలగవలెనని ఈ స్థలం నుండి నేను కల్దీయుల దేశమునకు చెర చెరగా పంపు యూదులను ఒకడు ఈ మంచి అంజూరపు చెట్లను లక్ష్య పెట్టినట్లు నేను లక్ష్య పెడుతున్నాను. అంటే వీరంతా కూడా ఎందుకని అక్కడ కొనుపోబడ్డారు అంటే అదంతా కూడా దేవుని చిత్త ప్రకారమే వారికి మేలు కలగాలనే అలా వారిని నేను వారు వెల్ పోయేలాగా, వారికి పట్టుబడేలాగా, వారు అక్కడ చెరకొని పోయేలాగా నేనే చేశాను అని దేవుడు చెప్తున్నాడు. ఎందుకంటే వారికి మేలు కలుగునట్లు. ఎలాగ అంటే వారికి ఎలాంటి మేలు కలుగుతుందట? వారికి మేలు కలుగునట్లు నేను వారి మీద దృష్టి ఉంచుతాను. ఆయన ఏం చేస్తాడంటే వారు అక్కడెక్కడో ఉన్నారు, మరి చెరలో ఉన్నారు, అయినప్పటికీ కూడా దేవుడు వారి పట్ల వారిని దృష్టి ఉంచి వారిపైన దృష్టి ఉంచుచు, అంటే ఎప్పుడు అక్కడ ఉన్నంతకాలము ఆయన వాళ్ళని చూస్తూ ఉన్నాడు. ఈ దేశంలోకి వారిని మరలా తీసుకొని వస్తాడట. అంటే అక్కడ కొద్ది కాలం ఉంటారు, అయితే అక్కడి నుంచి తిరిగి తీసుకొని వస్తారు. తిరిగి తీసుకొని వచ్చి వాళ్ళను నేను పడగొట్టక వారిని కట్టెదను. అంటే ఇక మీదట వారు నశించ నాశనం కారు, ఇక మీదట వారికి ఎలాంటి ఇబ్బంది కలగదు, వాళ్ళను నేను తిరిగి కడతాను. అంటే వాళ్ళు తిరిగి పునరుద్ధరింపబడతారు, మంచి స్థితికి రా వస్తారు. మరి పెల్లగింపక వారిని నాటుతాను. అంటే వారు ఇట్లా తీసివేయబడరు, వారు నశించిపోరు. మరి ఒక చెట్టును మనం పెల్లగించి పడేస్తే అదేమైపోతుందంటే ఎండి ఇంకా అది కంప్లీట్గా ఎండిపోతుంది, ఇంకా దాని దానివల్ల ఏమి ఉపయోగం ఉండదు. కానీ దేవుడు ఏం చెప్తున్నాడంటే వాళ్ళను తిరిగి తీసుకొని వస్తాను, తిరిగి తీసుకొని వచ్చి వాళ్ళను నాటుతాను. అంటే ఒకసారి ఒక చెట్టు ఏదైనా నాటబడిందంటే నాటబడిన చెట్టు ఏమవుతుందంటే బాగా పెరుగుతుంది, పెరిగి చక్కగా ఫలిస్తుంది, చక్కగా అది ఫలించి అభివృద్ధి పొందుతుంది కదా చెట్టు. అలాగనే నేను వారిని అభివృద్ధి పరుస్తాను, వారిని తిరిగి విస్తరింపజేస్తాను, వాళ్ళను పెల్లగింపను కానీ వాళ్ళను నాటుతాను. వారు ప వారిని నేను పడగొట్టను కానీ కడతాను. అంటే మంచిగా ఏది కూడా పడగొట్టడం దేవుని చిత్తం కానే కాదు, ప్రతిదీ కూడా కట్టబడాలని ఆయన కోరిక. కనుక వీరి పట్ల దేవునికి ఆ ఉద్దేశం ఉన్నది. నిజానికి చెరకొని పోబడినటువంటి వాళ్ళ పరిస్థితి ఎలా ఉందంటే ఆ యూదులు అందరూ ఎవరైతే చెరపట్టబడినారో వారందరూ బాధపడుతున్నారు, వాళ్ళు ఏడుస్తున్నారు, వాళ్ళు దుఃఖంతో ఉన్నారు, మరి వాళ్ళైతే అక్కడ ఉన్నటువంటి వాళ్ళు పాట పాడండి అని అంటే, మేము ఈ దేశంలో ఉండి మా దేవుని పాటలు మేము పాడతామా అని వాళ్ళు చాలా దిగులు పడుతూ ఉన్నారట ఆ బబులోను దేశంలో. అలాంటి స్థితిలో ఉన్నటువంటి వాళ్ళ జీవితంలో దేవుడు అద్భుత కార్యాన్ని జరి జరిగించబోతున్నాడు. వారి యొక్క దుఃఖమంతా కూడా తీసివేయబడుతుంది. వారు తిరిగి కట్టబడతారు, నాటబడతారు. మరి దేవుడు అంటే వాళ్ళు తిరిగి వచ్చే లోపల అంటే వారికి వారు వారు త దేవుని యొక్క విలువను తెలుసుకుంటున్నారు. దేవునికి విరోధంగా ఉండడం వల్లనే కదా, అవిధేయత చూపడం వల్లనే కదా వారు అలాగా చెరకొని పోబడ్డారు. అందుకే కదా వాళ్ళు చెరపట్టబడ్డారు. అందుకే వారి రాజ్యం వారి నుంచి తీసివేయబడింది. కనుక ఇప్పుడు వాళ్ళు తెలుసుకుంటున్నారు దేవుని గురించి, అంటే దేవుని యొక్క విలువను వారు అర్థం చేసుకుంటున్నారు. అయ్యో, మేము మా దేవుణ్ణి వదిలిపెట్టి వచ్చాము. మరి నూట నూట ముప్పై ఏడవ కీర్తనలో ఏముంటుందంటే, యాత్ర కీర్తనలు అంటారు. ఆ యాత్ర కీర్తనలలో వాళ్ళంతా కూడా వారు తమ యొక్క పరిస్థితి ఎలా ఉంది అని చెప్తున్నటువంటి కీర్తన నూట ముప్పై ఏడవ కీర్తన. బబులోను నదుల యొద్ద కూర్చుండి ఉన్నప్పుడు మనము సియోనును జ్ఞాపకం చేసుకొని ఏడ్చుచుంటిమి. వాటి మధ్యనున్న నిరవంజి చెట్లకు మన సితారాలు తగిలించితిమి. అచట మనలను చెరగొన్నవారు ఒక కీర్తన పాడుడి అనిరి. మనలను బాధించిన వారు సియోను కీర్తనలలో ఒకదానిని మాకు వినిపించుడి అని మన వలన ఉల్లాసం కోరిరి. అన్యుల దేశంలో యెహోవా కీర్తనలు మనమెట్లు పాడుదుము అని వారు దుఃఖపడ్డారట. చాలా దుఃఖపడుతూ వారు వారి యొక్క హృదయము ఆ విధంగా ఆవేదన చెందుతూ ఉంటే దేవుడు చూస్తున్నాడు. అందుకే దేవునికి అర్థమైంది. దేవుడు మరి తను అర్థం చేసుకు వారి యొక్క హృదయాన్ని అర్థం చేసుకుంటున్నాడు. వారి యొక్క బాధ వేదన చూస్తున్నాడు. వారు తిరిగి అంటే ఒక పశ్చాత్తాపం వారికి ఉన్నది. మేము మా దేవుని దగ్గర నుంచి వచ్చేసాం, అన్య దేశంలో ఉన్నాము, మా దేశాన్ని మేము పోగొట్టుకున్నామన్న దిగులుతో వారున్నారు. మరి కొన్నిసార్లు మన జీవితంలో కూడా కొన్ని కొన్ని భయంకరమైన పరిస్థితులు జరుగుతూ ఉంటాయి. మరి చాలా బాధాకరంగా ఉంటుంది. కొన్ని విషయాలను పోగొట్టుకుంటాం, కొన్నిసార్లు ఆత్మీయులను పోగొట్టుకుంటాం, కొన్నిసార్లు ఏదైనా పరిస్థితులలో మనము కృంగే కృంగుదలకు గురయ్యే పరిస్థితులు మనకు ఏర్పడుతూ ఉంటాయి. అలాంటప్పుడు మనం అనుకుంటాం, ప్రభువా ఎందుకు ఇట్లాంటి పరిస్థితి నాకు, అయ్యో నేను ఇంత బాధపడుతున్నానే, నాకేంది పరిస్థితి, నాకేం దిక్కు అని మనం చాలా దిగులు పడుతూ ఏడుస్తూ ఉన్నప్పుడు దేవుడు మనల్ని చూస్తూ ఉన్నాడు. మనం ఆయన వైపు తిరగాలి, ఆయన వైపు తిరగాలి, ఆయన పైన ఆధారపడాలి. ఆయన అంటున్నాడు, వారు పూర్ణ హృదయంతో నా యొద్దకు తిరిగి రాగా వారు నా జనులగునట్లును నేను వారి దేవుడనగునట్లును నేను యెహోవానని నన్నెరుగు హృదయమును వారికి ఇచ్చెదను అని చెప్తున్నాడు. కొంతమంది చాలా స్టబర్న్గా మాట్లాడుతూ ఉంటారు. నేను ఎంత ప్రార్థన చేశాను, నాకు దేవుడు ఏం ఇవ్వలేదు, నాకే నాకు దేవుడు ఏం చేయలేదు, నాకు అన్యాయమే జరిగింది, మా జీవితంలో ఇలా జరిగింది అలా జరిగిందని చెప్పేవాళ్ళు కొంతమంది ఉంటారు. అయితే మనము విశ్వాసులంగా ఉన్నప్పుడు ఏ సమయమైనా ఏ కార్యం మన జీవితంలో జరిగినా అది దేవుని దేవుడు అనుమతిస్తేనే జరిగిందని, అది దేవుని యొక్క చిత్త ప్రకారం జరిగిందని, మనకి ఏది జరిగినా అది మన మేలు కొరకే బహుశా సమకూడి జరుగుతున్నదేమో అని మనము జ్ఞాపకం చేసుకొని దేవుని పైన ఆధారపడాలి. కంప్లీట్గా ఆధారపడాలి, ఆయన పైన మాత్రమే ఆధారపడాలి. అప్పుడు దేవుడు మనల్ని సరైనటువంటి రీతిలోకి నడిపిస్తాడు. మన హృదయంలో దేవుడట మనం గనుక దేవునికి విరోధంగా ఆలోచిస్తే ఆయనే యెహోవానని నన్నెరుగు హృదయమును వారికి ఇచ్చెదను అని చెప్తున్నాడు. ఎవరైనా అలాంటి స్థితిలో ఉన్నట్లయితే అవి ఒక్కొక్కసారి ఎంత విశ్వాసులైనా కూడా ఏదైనా చాలా భయంకరమైన అవమానమో, లేకపోతే ఏదైనా చాలా భయంకరమైన కష్టమో, లేకపోతే అనారోగ్యమో కలిగినప్పుడు ఒక్కొక్కసారి అలాంటి ఫీలింగ్ వస్తుంది. ఎందుకు ప్రభా, నేను ఇంత కష్టపడి నేను చేశానే, అయినా నాకెందుకు ఇలాంటి వేదన, ఎందుకు ఇలాంటి అవమానం, నాకెందుకు ఇలాంటి దుఃఖము, నాకెందుకు ఇలాంటి అనారోగ్యము, నాకెందుకు ఇలాంటి కష్టమని ఒక విధమైన నిరాశాజనకంగా మనం మాట్లాడుతూ, మరి దేవుడు ఉన్నాడా అసలు, దేవుడు నాకేం చేస్తున్నాడు, దేవుడు నన్ను ఎందుకు లక్ష్య పెట్టడం లేదు అని మనం అనుకుంటున్నామేమో. కానీ ఆయన వైపే తిరగాలి, ఆయన వైపే మనం ఉండాలి. అప్పుడు ఆయన మనకు తప్పకుండా సహాయం చేస్తాడు. ఆయన ఆయన ఎరిగే హృదయాన్ని మనకు అనుగ్రహించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. మనము ఎప్పుడైతే కష్టంలో ఉంటామో అప్పుడు ఆయన మనలను తన తనకు నచ్చిన రీతిలో ఆయన మోల్డ్ చేసుకుంటాడట. మనల్ని చక్కగా చక్కగా ఏర్పాటు చేసుకుంటాడు, మనల్ని తర్బీదు చేసుకుంటాడు. మనం కష్టంలోనే మనము దేవునికి ఇష్టమైనటువంటి రీతిలో నడుచుకోవడానికి మనల్ని ఆయన మలుచుకుంటాడు. మలుచుకొని మనల్ని పె మనము ఆత్మీయంగా అభివృద్ధిలోనికి వచ్చేలాగున ఆయన మనకు అనేక విషయాలు నేర్పిస్తాడు. ఆ విధంగా మన జీవితంలో ఏవో మనం చెడు అనుకున్నవి అవి మంచిగా మారతాయి. కాబట్టి మన జీవితంలో ఏది జరిగినా కూడా దేవుడు మనకు ఏదో నేర్పించడానికే చేస్తున్నాడు అన్న విషయం మనం జ్ఞాపకం చేసుకొని ఆయనకు మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఆయన వైపు తిరగాలి. మనం ఏదైతే ఇది నాకు చెడు చెడుగా ఉంది అని అనుకుంటామో అదంతా కూడా మంచికి టర్న్ అవుతుంది. కనుక మనము నిరీక్షణ కలిగి ఉండాలి, ఓపిక సహనం కలిగి ఉండాలి, దేవుని పైన ఆధారపడే మనసు హృదయం మనకు కలిగి ఉండాలి. ఆ విధంగా ఉన్నట్లయితే మనము అనేక విషయాలు నేర్చుకుంటాము, ఆత్మీయంగా ఎదుగుదలకు ఎదుగుదలను పొందుకుంటాము. అంతేకాకుండా ఆ ఆ చెడు స్థితి ఏదైతే ఉన్నదో, ఆ బ్యాడ్ సిచ్యుయేషన్ ఏదైతే ఉన్నదో దాని అంతట్లో నుంచి మరి దేవుడు మనకు ఏ విధంగా సహాయం చేశాడు, ఏ విధంగా మనల్ని నడిపించాడు, ఏ విధంగా నీ పట్ల నా పట్ల శ్రద్ధ చూపించాడు అన్నది మనం గమనించగలుగుతాం, గ్రహించగలుగుతాము, ఆయనను ఇంకా అధికంగా స్తుతించగలుగుతాము. అలాంటి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఈ దినము నీవు ఎలాంటి స్థితిలో ఉన్నావో, ఒకవేళ అలా నిరు నిరుత్సాహానికి గురైనటువంటి కృంగిన స్థితిలో ఉన్నటువంటి పరిస్థితిలో నీవు ఉన్నట్లయితే దిగులు చెందవద్దు. ఇందులో దేవుడు నీ కొరకు మంచిని దాచి ఉంచాడు కనుక ఆ దాగి ఉన్న మంచి కొరకు ఎదురుచూడు. తప్పకుండా దేవుడు నిన్ను సరైనటువంటి స్థితిలోకి తీసుకొస్తాడు. ఆయన పెల్లగించడు, ఆయన పడగొట్టడు, ఆయన నాటేవాడు, కట్టేవాడు. కనుక మనం ధైర్యంగా ముందుకు సాగడానికి దేవుడు మనకు మనకు ఇచ్చిన ఆ నిరీక్షణ అనే వరాన్ని పట్టుకుందాం, విశ్వాసం అనే వరాన్ని పట్టుకుందాం. ఆ వరములో మనం ముందుకు సాగుదాం, నిరీక్షణతో ముందుకు సాగుదాం. దేవుడి కృపావార్తను దీవించునుగాక. ప్రార్థించుకుందాం. పరిశుద్ధమైన దేవ, సర్వశక్తివంతుడా, నీకు వందనములు, స్తోత్రములు తండ్రి. గడిచిన వారమంతా మీరు కాపాడి మరి నిన్నటి దినంన నూతన వారంలోనికి ప్రవేశపెట్టారు దేవా. మరి నిన్న విశ్రాంతి దినం మేము సంతోషంగా నీ సన్నిధిలో గడిపాము, ఆరాధించాము నాయన, నీకు వందనాలు. ఈ దినము మరి మా రొటీన్ పనులలోకి తిరిగి బయలుదేరుతున్నాం. మా ప్రభా తండ్రి, గత రాత్రంతా కూడా మీరు మమ్మల్ని కాపాడి క్షేమంగా ఈ ఉదయకాలంలో సజీవంగా ఆరోగ్యంగా నిద్ర లేపినందుకే వందనం చెల్లించుకుంటున్నాం తండ్రి. తండ్రి, ఈ దినమంతా మాకు తోడైండమని ప్రార్థిస్తున్నాం. ఈ పెందలకడ నీ సన్నిధిలో ప్రార్థిస్తుండగా మా ప్రార్థనలు ఆలకించండి. మాకు తప్పకుండా మీరు జవాబులు ఇస్తారని నమ్ముతున్నాము. మా అపరాధములను క్షమించండి తండ్రి. ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము మా ప్రభా తండ్రి. అవును తండ్రి, మాకు ఉన్నటువంటి కష్ట పరిస్థితులలో మేము ఇది ఎందుకు చేశాడు దేవుడు అని అనుకుంటున్నాం మేము తండ్రి. మీరు సమస్తమును కూడా మేలుకే మా గురించి సమకూడి జరిగిస్తారని నమ్ముతూ స్తోత్రం చెల్లిస్తున్నాము తండ్రి. ప్రభా, మాకు ఏ కష్టం వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా మీరైతే మాకు తోడుగానే ఉంటారు. అవును ప్రభా, ఆ షద్రకు మేషాకు అబేద్నెగోలు అగ్నిలో పడవేయబడ్డారు. అయితే మీరు వారిని పడకుండా మీరేం కాపాడలేదు, కానీ వారు అగ్నిలో పడవేయబడినప్పుడు మీరు వారికి తోడుగా ఉన్నారు మా తండ్రి. అంత గొప్ప అద్భుతమైనటువంటి సంగతి. మేము కష్టంలో ఉన్నప్పుడు మీరు కూడా మాతో అలాగే ఉంటారు ప్రభా. మేము ఎంత ఇబ్బందిలో ఉన్నా, ఎంత కష్టంలో ఉన్నా, ఎంత కృంగుదలలో ఉన్నా, మేము దుఃఖంలో ఉన్నప్పటికీ మీరు మా పక్కనే ఉన్నారు. మీరు మా పక్కనే ఉంటూ మమ్మల్ని ఓదారుస్తూ మాకు మనకు మాకు సహాయం చేస్తూ ఉన్నారు దేవా ప్రభా. మరి సింహాల బోనులు మరి పడవేయబడిన దానియేలుతో మీరున్నారు దేవా. మా తండ్రి దేవా, మరి ఇలాంటి ఎలాంటి కష్ట పరిస్థితుల్లోనైనా మీరు మాకు తోడుగా ఉండే దేవుడు. మరి ఏ కష్టము రాకుండా ఉండదని కాదు, కానీ తండ్రి కష్టంలో మీరు మాకు తోడుగా ఉంటారు. అది మాకు గొప్ప సంగతినైనా, అది ఎంత గొప్ప ధన్యత మా ప్రభా. మరి దావీదు చెప్పినట్లుగా గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను, నీవు నాకు తోడైందు అన్న అన్న రీతిగా ప్రభా మేము నిన్ను అడుగుతున్నాము తండ్రి. మీ యొక్క కృప మాకు తోడైనదని మేము నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. తండ్రి ప్రభా, మాకు ఏ ఇబ్బంది ఉన్నా, ఏ కష్టమున్నా, ఏ అవమానమున్నా, నిందలున్నా, ఏది ఉన్నప్పటికీ తండ్రి నీ ప్రేమ నుంచి మమ్మల్ని ఏది కూడా వేరు చేయలేవు. మేము ధైర్యంగా జీవించగలుగుతాము. నీ యొక్క కృపచేతని మేము జీవించగలుగుతాం. మీరు మమ్మల్ని పడగొట్టరు, మీరు నిలబెడతారు, కడతారు. మేము మమ్మల్ని పెళ్ళగొట్టరు, పెళ్ళగింపబడరు, పెళ్ళగించరు, కానీ మేము నాటబడతాము. అందును బట్టి నీకు వందనములు. నీ యొక్క గొప్ప ప్రేమను బట్టి వందనములు. మా పట్ల నీవు దృష్టి ఉంచుతున్నందుకై నీకు వందనములు తండ్రి. నీకు నీ వైపుకు మేము తిరగడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి ఉదయకాలం తండ్రి మేము మా పనులలో వెళ్తుండగా మాకు తోడైండుము తండ్రి. మా యొక్క ప్రతి పరిస్థితిలో మీరు మాకు తోడుగా ఉంటున్నందుకు వందనములు. మా ఉద్యోగ జీవితాలలో మా మాటలు, తలంపులు, క్రియలు, మా పనులు అన్నిట్లో మీరుండి మమ్మల్ని తండ్రి మీ బిడ్డలుగా నడిపించబోతున్నందుకు నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం. ఈ దినం మేము ఎలాంటి సవాళ్ళు ఎదుర్కోవాలో అవన్నీ మీకు ముందుగానే తెలుసు కాబట్టి మీరు మార్గం సిద్ధపరుస్తున్నారు. మాకంటే ముందుగా మీరు వెళ్తున్నందుకే నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా ప్రభా, మరి మా యొక్క రాకపోకలందు తోడుగా ఉండండి, క్షేమమును భద్రతను అనుగ్రహించండి. విద్యార్థులను దీవించి వారందరూ చదువుకుంటుండగా, అనేక పరీక్షలకు వారు సిద్ధపడుతుండగా ప్రభా వారికి మీ కాపుదల, మీ యొక్క జ్ఞానం అనుగ్రహించి తండ్రి మంచి ఆరోగ్యం అనుగ్రహించి వారు చక్కగా ప్రిపేర్ అయ్యి తండ్రి వారు మంచిగా తాము ఏమి సాధించాలనుకున్నారో అవి తప్పకుండా సాధించగలుగుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా దేవా ప్రభా, మరి అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని స్వస్థపరచండి. ఎవరు కూడా హాస్పిటల్లో ఎక్కువ కాలం ఉండకుండా తండ్రి త్వరగా వారు ట్రీట్మెంట్, మంచి ట్రీట్మెంట్ లభించి త్వరగా వచ్చేసినట్లుగా, స్వస్థత శీఘ్రంగా లభించినట్లుగా సహాయం చేయండి మా ప్రభా నాయన. మరి ఎవరెవరైతే నాయన మరి సర్జరీలకు సిద్ధపడుతున్నారో వారికి మీ కాపుదల భద్రత అనుగ్రహించండి, శక్తిని బలమును అనుగ్రహించండి. అవన్నీ చక్కగా మరి వాటిలో నుంచి బయటికి రావడానికి సహాయం చేయండి తండ్రి. వాటిని తట్టుకొనగలిగే శక్తిని అనుగ్రహించండి. త్వరగా కోలుకోవడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. వారికి అవసరమైనటువంటి బ్లడ్ అయినా తండ్రి వారికి డోనర్స్ త్వరగా దొరుకున్నట్లుగా సహాయం చేయండి ప్రభా. ఎంతోమంది కిడ్నీ వ్యాధులతో బాధపడుతూ డోనర్ల కొరకు ఎదురు చూస్తున్నారు. అలాంటి వారికి కూడా మీరు త్వరగా నైనా డోనర్లు దొరుకున్నట్లుగా సహాయం చేయండి నాయన. ప్రభా వారి పరిస్థితిని బాగు చేయండి. ప్రతి పని చేయని కిడ్నీలు పనిచేయనుగాక.
దేవా ప్రభా, ఇంకా భయంకరమైన వ్యాధులు, క్యాన్సర్ వ్యాధులు, కిడ్నీ వ్యాధులు ప్రభా, లివర్ సిరోసిస్ లాంటి వ్యాధులు ప్రభా, ఎలాంటి భయంకరమైన వ్యాధులైనా తండ్రి మీరు స్వస్థపరిచే దేవుడు కనుక నిన్ను స్తుతిస్తూ ఘనపరుస్తున్నాం నాయన. ప్రభా, తప్పకుండా స్వస్థపరచండి. ప్రతి ఒక్కరు కోలుకొని త్వరగా ఇండ్లకు చేరినట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాము. మా తండ్రి దేవా, ఆర్థికంగా ఎంత ఇబ్బంది పడుతున్నారో వాటిలన్నింటిలో నుంచి కూడా వారికి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి, ఎంతమంది నిరుద్యోగులుగా ఉంటూ ఎంతో కృంగుదలకు గురైనారో వారిని అందరినీ లేవనెత్తండి. వారికి తగిన మార్గం చూపించండి, ఉద్యోగాలు దయచేయండి తండ్రి. ఆర్థిక ఇబ్బందుల నుంచి వారిని తప్పించండి, విడుదల అనుగ్రహించండి. ఎంతోమంది అప్పులు చేసినానా బాధపడుతున్నానా మరి అలాంటి స్థితిలో ఉన్నటువంటి వాళ్ళని అందరినీ కూడా లేవనెత్తమని ప్రార్థిస్తున్నాము. వివాహ ప్రయత్నములు కుదరలేదని ఎంతమంది బాధపడుతున్నారో వాళ్ళను కూడా మీరు కనికరించమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా తండ్రి, నీ కరుణ నీ కటాక్షం ప్రతి ఒక్కరిపైన కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం నాయన. మా ప్రభా తండ్రి, మరి మీరు దయగల దేవుడు తండ్రి. మరి ఎంతమంది అయితే సంతానం కొరకు నీ వైపు చూస్తున్నారో వాళ్ళని దర్శించండి. వాళ్ళ పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి చక్కటి సంతానాన్ని వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. దేవా ప్రభా, గర్భిణీ స్త్రీని ఆశ్రయించండి, వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. కుటుంబాలలో ఐక్యత అనుగ్రహించండి. విడిపోయిన భార్యాభర్తలు కలుసుకునిలాగున సహాయం చేయండి నాయన. మా తండ్రి దేవ, ఏ కుటుంబంలో కూడా మనస్పర్ధలు అనేటివి లేకుండా అందరూ సంతోషంగా సమాధానంగా ఉండడానికి కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవ, ఏదైనా ఇంటర్వ్యూలకు హాజరవుతున్న వారికి తప్పకుండా విజయం అనుగ్రహించండి. నూతనంగా ఎన్నో కార్యక్రమాలు ప్రారంభిస్తున్న వారికి తప్పకుండా సహాయం చేయండి నాయన. ప్రభా నాయన, బిజినెస్ స్టార్ట్ చేస్తున్నట్లయితే వారి యొక్క బిజినెస్ చక్కగా నాయన ఫ్లరిష్ లాగా సహాయం చేయండి. గృహ నిర్మాణాలు ఎవరైతే చేపడుతున్నారో వారికి అందరికీ కూడా మీ సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము తండ్రి నాయన. మరి ఎంతమంది అయితే మరి ఇబ్బందులకు గురై ల్యాండ్ సమస్యలతోనూ, కోర్టు సమస్యలతోనూ, మరి ఎన్నో సమస్యలతో బాధపడుతున్నారు. మరి ప్రభా, పని స్థలములలో, ఉద్యోగ జీవితాలలో అనేకమైన అవమానాలకు గురవుతున్నారు. అలాంటి వాళ్ళను కూడా మీరు కరుణించి వారికి తగిన సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. నీ బిడ్డల పక్షంగా వ్యాజ్యమాడు దేవుడు నీవే తండ్రి. తండ్రి, వారు ధైర్యంగా నీ పైన ఆధారపడడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి, మా దేశంను చూడండి దేవా, భయంకరమైన పరిస్థితులు ఉన్నాయి దేవా ప్రభా. ఎంతోమంది అన్యాయానికి అక్రమాలకు గురవుతూ ఎంతో బాధపడుతున్నారు నాయన. కృప చూపించండి తండ్రి. దేవా ప్రభా, మరి టెర్రరిస్ట్ అటాక్లో బాధపడుతున్నటువంటి వాళ్ళను కూడా మీరు కనికరించి నాయన వాళ్ళను బాగు చేయండి, వాళ్ళ పరిస్థితిని బాగు చేయండి దేవా. మా దేశంలో పనిచేస్తున్నటువంటి అధికారులను, ఉద్యోగులను, పరిపాలకులను అందరినీ కూడా దీవించి జ్ఞానంతోనూ నీతిగా నిజాయితీగా పనిచేయడానికి సహాయం చేయమని తండ్రి. ప్రభా నాయన, ప్రతి విషయంలో కూడా నాయన ఎంతో అప్రమత్తతో వ్యవహరించడానికి మీరు కృప చూపించండి తండ్రి. మీరు ఇన్వాల్వ్ కమ్మని ప్రార్థిస్తున్నాం నాయన. మా దేశంపై నీ పరిశుద్ధ ఆత్మను కుమ్మరించండి. ప్రతి ఒక్కరు నిన్ను తెలుసుకొనిలాగున సహాయం చేయమని వేడుకొంచున్నాం నాయన.
అదేవిధంగా ప్రపంచమంతటా కూడా శాంతి సమాధానం అనుగ్రహించండి. ఇజ్రాయెల్ దేశంను దీవించండి తండ్రి. యెరూషలేమును దీవించి వారి నగరులలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాము. ప్రయాణాలు చేస్తున్నటువంటి వాళ్ళని దీవించండి. వారిని క్షేమంగా వారి వారి గమ్యస్థానంకు చేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి, మరి అనాథలను, దిక్కులేని వారిని, శ్రమలు అనుభవిస్తున్న వాళ్ళని, వృద్ధులను, చిన్నారులను తండ్రి ప్రతి ఒక్కరిని కూడా దీవించండి. ఒంటరి తల్లులను, ఒంటరి మహిళలను కనికరంతో కాపాడమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా ప్రభా తండ్రి, మరి ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి మీరు చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకానూ అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారిపైన నీ ముఖ కాంతిని ప్రకాశింపజేయమని వేడుకొంచున్నాం తండ్రి. నీ యొక్క దీవెనలతో వారిని నిండారా నింపమని వేడుకొంచున్నాం నాయన. వారికి ఉన్న ప్రతి సమస్యను కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ దినమంతా మాకు తోడై ఉండండి తండ్రి. మేము ధైర్యం తెచ్చుకొని ధైర్యంగా జీవించడానికి ప్రభా నాయన నీవు మాకున్నావు, మా కష్ట సమయంలో మీరు మాకున్నారని మేము నమ్మకంతో, విశ్వాసంతో, నిరీక్షణ కలిగి జీవించడానికి సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాం. ఈ ప్రార్థన అన్ని ఈ ప్రార్థనలన్నీ మీరు అంగీకరించాలని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాము. ఈ ప్రార్థనలు మా ప్రభువును, మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.